మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈరోజు ఈ వీడియో ద్వారా మనం జ్యోతిష శాస్త్రంలో ఉండే పన్నెండు రాసుల గురించి తెలుసుకుందాం. ఈ పన్నెండు రాసులని కూడా పన్నెండు భావాల కింద పిలుస్తారు. అయితే రాసులు వేరు, లగ్నం వేరు. లగ్నం అనేది మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాన్ని బట్టి లగ్నాన్ని నిర్ణయిస్తారు. అక్కడ ఒకటి అంకె వేస్తారు. అక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇలా అంకెలు వేస్తారు. వీటిల్నే భావాలు అంటారు. ఈ భావాలు కూడా ఈ రాసుల పేర్లే కలిగి ఉంటాయి. అయితే ఈ రాసులకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో రెండున్నర నక్షత్రాలు ఒక్కొక్క రాశి కిందకి వస్తాయన్నమాట. ప్రతి మనిషి కూడా ఏదో నక్షత్రంలో పుడతాడు. దాన్ని బట్టే రాశిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు భావాలు, అదే స్థానాలు అంటే ఏంటి, ఒక్కొక్క స్థానం మనకి ఒక్కొక్క విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మనకు జరిగే ప్రతి చర్యను కూడా ఈ స్థానాలు డిసైడ్ చేస్తాయి. అయితే ఈ పన్నెండు స్థానాల్లో ఒక్కొక్క స్థానం ఎలాంటి చర్యల్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మొత్తం మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు కూడా ఈ మనం భావం, స్థానం, రాశి అని పిలుస్తున్నాం కదా, వాటికి అధిపతులై ఉంటాయన్నమాట. అయితే ప్రతి గ్రహం తనున్న చోట నుండి సప్తమ దృష్టితో అంటే ఏడో రాశిని చూస్తుందన్నమాట ఉన్న స్థానం నుంచి. అయితే ఒక మూడు గ్రహాలు స్పెషల్గా మాత్రం ఈ సప్తమ దృష్టితో పాటు వేరే దృష్టిని కూడా కలిగి ఉంటాయి. వాళ్ళు గురు, శని, కుజులు. గురువుకి సప్తమ దృష్టితో పాటు ఐదు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. శనికి ఏడో దృష్టితో పాటు మూడు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి ఏడో దృష్టితో పాటు నాలుగు ఎనిమిది దృష్టి కూడా ఉంటుంది. ఇక రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన ఏడు గ్రహాలు కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే వీళ్ళిద్దరూ కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారనమాట. కాబట్టి రాహువు తనున్న చోట నుంచి వెనక్కి ఐదో స్థానాన్ని చూస్తాడు. కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి ఏడో స్థానాన్ని చూస్తాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు కాకుండా రాహువు, కేతువు, గురువు, శని, కుజుడు కాకుండా మిగతా గ్రహాలకు ఓన్లీ సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. ఆ సప్తమ దృష్టితో వేరే భావాన్ని చూస్తాయి. ఖచ్చితంగా ఉన్న గ్రహం ఆ స్థానాన్ని అలాగే చూసే స్థానాన్ని రెండింటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ గ్రహాలు చూసిన దాన్ని బట్టి ఉన్న స్థానం బట్టి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశిని లగ్నం అంటున్నాం కదా, ఈ లగ్నం నుంచి పన్నెండు స్థానాలకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. అంటే పన్నెండు భావాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫస్ట్ దాన్ని లగ్నం లేక తనుభావం, శరీర భావం అంటారు. మన క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఇక రెండో భావాన్ని ధనభావం, కుటుంబ భావం అంటారు. ఇక మూడో భావాన్ని సోదర భావం, అలాగే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలకు సంబంధించిన భావం. ఇక నాలుగో భావం వృత్తి వ్యాపారాలని, అలాగే మాతృభావం, తల్లికి సంబంధించిన విషయాల్ని తెలియచేస్తుంది. ఇక ఐదో భావం పుత్రభావం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ భావం తెలియచేస్తుంది. ఇక ఆరో భావం శత్రుభావం, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన భావం, అంటే మనకుండే శత్రువుల్ని అలాగే మన ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. ఇక ఏడోది చాలా చాలా ఇంపార్టెంట్, కలత్ర భావం. అంటే ఏంటంటే మన వివాహం, ప్రేమ, పునర్వివాహాలు, మనకున్న ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా తెలియచేయడంతో పాటు సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్, మన ఫైనాన్షియల్ పొజిషన్లు సడన్గా చేంజ్ అవ్వడం అనేది కూడా ఈ భావం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదో భావం ఆయుర్భావం. అంటే ఏంటంటే మన యొక్క లాంగ్విటీని అంటే డెత్ సైకిల్ని నిర్ణయిస్తుంది. అలాగే ఈ భావం మనకు రాబోయే లాంగ్ టర్మ్ వ్యాధులు అనమాట. కొంతమంది పక్షవాతం వచ్చి కొన్నాళ్ళ పాటు ఇలా హాస్పిటల్లో ఉండిపోతారు. అంటే అక్కడి నుంచి మన జీవితం బతికిన ఉన్న పెద్ద ఉపయోగం లేనట్టుగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అనమాట. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది అనేది భాగ్యస్థానాన్ని బట్టి చెప్తారనమాట. ఇక పదో భావాన్ని కర్మస్థానం, అలాగే రాజ్యభావం అంటారు. అంటే ఏంటంటే మన వృత్తి ఉద్యోగాల్ని, మనం చేసే పని వల్ల వచ్చే డబ్బులు, అక్కడ పేరు ప్రతిష్టలు ఇవన్నీ చూపిస్తుంది. ఇక పదకొండోది లాభస్థానం, అలాగే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించిన స్థానం. ఈ భావం మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తే ఆ పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన మిగిలిన లాభాన్ని పదకొండవ భావం చూపిస్తుంది. అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఈ పదకొండవ భావాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక పన్నెండవ భావం, దీన్ని వ్యయభావం అంటారు. అంటే ఏంటంటే ఇది మన ఖర్చుల్ని, అలాగే విదేశీ యానాన్ని, అలాగే మన dark side of the person అనమాట. ఎవరికి తెలియని మనలో ఉన్న రెండో మనిషిని కూడా ఈ భావం చూపిస్తుంది.
ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఫస్ట్ భావం నుంచి లాస్ట్ భావం వరకు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక ఈరోజు మొదటిగా మనం తనుభావం అంటే మొదటి భావం గురించి తెలుసుకుందాం. చంద్రుడు ఏ రాశిలో ఉంటే దాన్ని లగ్నం, తనుభావం, అలాగే శరీర భావం, హౌస్ ఆఫ్ the self అంటారనమాట. కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ కింద ఇక్కడ మేషరాశి, మేష లగ్నం తీసుకున్నాం కాబట్టి మేష లగ్నాన్ని మొదటి స్థానం కింద తీసుకున్నాం. ఇది ఏ ఏ విషయాలను మన జీవితంలో ప్రభావితం చేస్తుంది అనే విషయానికి వచ్చినట్లయితే సెల్ఫ్ అని చెప్పాం కదా, మనకు సంబంధించిన విషయాలు అంటే మనకు సంబంధించిన విషయాలు అంటే మన బాడీ పార్ట్లు, శరీరం, మన శరీరం ఎలా ఉంటుంది, తెల్లగా ఉంటామా నల్లగా ఉంటామా, అలాగే పొట్టిగా ఉంటామా హైట్గా ఉంటామా, లేకపోతే మధ్యస్థంగా ఉంటామా, అలాగే మనకి అంగవైకల్యం లేకుండా పర్ఫెక్ట్గా ఉంటామా, లేకపోతే ఏమైనా చిన్న చిన్న అంగవైకల్యాలు ఉంటాయా, మాట ఎలా వస్తుంది, నత్తిగా వస్తుందా లేకపోతే లేటుగా వస్తుందా, లేకపోతే కొంతమంది ఎంత పద్యాలను అయ్యారా అని టపటపా చెప్పేస్తూ ఉంటారు, కొంతమందికి చిన్న చిన్న పలకటం కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇదంతా కూడా తనుభావం. అలాగే ఇంకా మిగతా విషయాలకు వచ్చేసరికి మనకి రా కీర్తి ప్రతిష్టలు అనమాట. అంటే మన వరకే అనమాట, పక్కన వాళ్ళు కాదు. సొంతంగా మనం తండ్రి ద్వారా కాకుండా లేకపోతే తాత ముత్తాతల ద్వారా కాకుండా మన వల్ల మనకు మనంగా సంపాదించుకునే కీర్తి ప్రతిష్టలు, అలాగే మనం చెప్తే వినే జనం, అలాగే మనకుండే సెల్ఫ్ రెస్పెక్ట్, మన పీస్ ఆఫ్ మైండ్, అలాగే మన హ్యాపీనెస్, అలాగే మన అన్హ్యాపీనెస్, అలాగే మనం ఎంత హైట్కి అంటే జీవితంలో ఎంత ఎదుగుతాము, అలాగే ఎంత కిందకి పడిపోతాము, అలాగే మనకు వచ్చే ఆల్ డిసీజెస్. ఆరో స్థానం ఆరోగ్యాన్ని చూపించినప్పటికీ కూడా కొంతవరకు మనకు వచ్చే డిసీజెస్కి ఈ స్థానమే బీజం వేస్తుంది. అంటే ఏంటంటే మెయిన్గా మనిషికి స్టామినా అని ఉండాలి, ఆ స్టామినా అనేది ఈ స్థానమే చూపిస్తుంది. అలాగే సరైన నిద్ర పడుతుందా లేదా అనేది కూడా ఈ స్థానమే చూపిస్తుంది. మనకి చికాకులు ఎంతవరకు ఉంటాయి, లేకపోతే మనం ప్రశాంతంగా ఉంటామా అనేది కూడా ఈ స్థానం మీదే ఆధారపడి ఉంటుంది. జీవితాంతం గుడ్డులాగా పనిచేస్తామా లేకపోతే జీవితంలో కంఫర్ట్గా బతుకుతామా, ఎప్పటి నుంచి కంఫర్ట్గా బతుకుతాం, ఎప్పటి నుంచి ఎక్కువగా ఇబ్బందులు పడతాం అనేది కూడా ఈ స్థానమే తెలియజేస్తుంది. ఈ స్థానంలో ఉండే గ్రహాలు, అలాగే ఈ స్థానం మీద పడే గ్రహాల దృష్టిని బట్టి ఇవన్నీ కూడా డిసైడ్ అవుతాయి అన్నమాట. అయితే మనకి సాత్విక గ్రహాలు, పాపగ్రహాలు ఉంటాయి. పాపగ్రహాల దృష్టి కనుక ఉంటే ఈ స్థానం మీద మనకి ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మామూలు గ్రహాల దృష్టి ఉంటే మాత్రం ఇబ్బందులు తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇబ్బందులు రావడం అనేది కామన్ అనమాట. కానీ ఆ పెయిన్ అనేది ఆ రాక్షస గ్రహాల లేకపోతే మామూలు గ్రహాల చూసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. రాక్షస గ్రహాలు చూస్తే పెయిన్ ఎక్కువ ఉంటుంది, మామూలు గ్రహాలు చూస్తే పెయిన్ తక్కువ ఉంటుంది. ఇక అలాగే ఈ స్థానం అనేది మనం ఏదైనా పొలిటికల్గా కానీ లేకపోతే ఏదైనా పెద్ద పదవులకి పోరాట పోటీ పడితే మనం గెలుస్తామా లేదా అనేది కూడా కొంతవరకు ఈ స్థానం చూపిస్తుంది. అలాగే మనం ఎన్ ఎవరితో కలుపుగోలుగా ఉండడం అందరితో, లేదా ఒంటరిగా ఉంటామా, ఒక్కడమే ఉంటామా ఇంట్లో, లేదంటే మన ఇంట్లో వాళ్ళతో మనకు ఉండే సంబంధాలు ఎప్పుడు వాళ్ళతో గొడవలు పడుతూ ఉంటామా, లేకపోతే వాళ్ళతో ప్రేమగా ఉండడం ఉంటామా, లేదా కుటుంబ సభ్యులకి మనకి మధ్య బాధ్యతలు, వాళ్ళ బాధ్యతలు పంచుకుంటూ షేరింగ్ అనేది ఉంటుందా, అంటే ఏంటంటే మన సంపాదన కూడా కలిస్తే తప్ప కుటుంబం వెళ్తుందా, లేకపోతే కుటుంబంలో వాళ్ళే ఫస్ట్ నుంచి కూడా బోల్డు ఆస్తులు కూడబెట్టి మనకే ఇచ్చేలా ఉంటారా అనేది కూడా ఈ స్థానమే చూపిస్తుంది అనమాట. అలాగే పొద్దు నుంచి సాయంత్రం వరకు మనకు జరిగే అన్ని విషయాలు కూడా, అంటే ఏంటంటే మనం టైంకి భోజనం చేస్తామా, లేకపోతే టైంకి నిద్రపోతామా, ఈ ఈరోజు అంటే ఈ స్థానానికి సంబంధించిన గ్రహాన్ని బట్టి మన జీవితంలో మనకు జరిగే అంటే ఏంటంటే ఆనందాలు, కొంతమందికి తొందరగా పెళ్ళైపోతుంది, కొంతమందికి లేటుగా పెళ్ళవుతుంది. ఈ డిజైర్స్, లస్ట్, వీటిలన్నిటికీ కూడా పునాది అనేది ఈ స్థానం నుంచే పడుతుంది అనమాట. ఇక చాలా వరకు వెల్త్, మనం కంఫర్ట్స్లోనే అది వచ్చేసింది కదా వెల్త్. అలాగే క్యారెక్టర్, మన క్యారెక్టర్ ఎలా ఉంటుంది, అలాగే ఫేమ్ అనేది, మన ఫేమ్ అనేది బయట ప్రపంచంలో ఎలా ఉంటుంది, మనకి ఎలాంటి అధికారాలు ఉంటాయి, మన అధికార పరిధి ఎలా ఉంటుంది, మనకి గవర్నమెంట్ జాబు వస్తుందా, ప్రైవేట్ జాబ్ వస్తుందా, వస్తే వాటిల్లో మనం ఎంతవరకు ఎదగలం, ఇదంతా కూడా ఈ తనుభావంలోనే ఉంటుంది. అలాగే ఈ తనుభావంలో ఉండే గ్రహాలు, ఆ గ్రహాలు ఉండే నక్షత్రం, ఆ నక్షత్రాధిపతి, అలాగే ఆ గ్రహాలు ఈ ఏ ఏ గ్రహాలు ఈ స్థానాన్ని చూస్తున్నాయి, వాటిలన్నిటి మీద కూడా ఆధారపడి మన యొక్క శారీరక అమరిక అంతా కూడా ఈ భావం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట.